నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్లో ఉన్నానండి. భాగ్యశ్రీ,
నాగశ్రీ గారు బాగున్నారా?
మొన్న హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఎలా జరిగింది? నేను సిటీలో లేకపోవడం వల్ల రాలేకపోయాను.
చాలా అంటే చాలా సూపర్గా జరిగిందండి. నేను ఎప్పటికప్పుడు మన శతమానం సిల్క్స్ పేజ్లో రీల్స్ ఇస్తానే ఉన్నాను.
అవునవును. అంటే ఎక్కువ దేనికి నాకైతే అసలు చాలా అంటే పట్టు బాగా నచ్చింది, హ్యాండ్లూమ్ చాలా బాగా నచ్చాయి.
అసలు
ఇంకా నెక్స్ట్ వచ్చి ఏంటంటే బెనారస్కి సంబంధించినవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఒక్కటని కాదండి, కొంతమందికి ఏంటంటే శతమానం సిల్క్స్లో ఎలాంటి శారీస్ కూడా ఉంటాయా అని తెలియదంట.
అయ్యో
గద్వాల్స్, వెంకటగిరి, కంచిపట్టు అన్నిటికీ సూపర్ రెస్పాన్స్ వచ్చింది.
అవును కదా, అవును అవును.
అండ్ కొంతమంది కాటన్ శారీస్ అయితే పెద్ద పెద్ద బింగోలు వేసుకుని వెళ్ళిపోయారు.
వావ్. ఎందుకంటే ఓన్ ప్రోడక్ట్ కాబట్టి కొంచెం మంచి ధరలో కూడా వస్తాయి. బాగా సక్సెస్ అయింది. అందరికీ కూడా thank you so much అండి. ఒక మంచి వీడియో నేను అందించాను, మీరు చక్కగా యూజ్ చేసుకున్నారు. Thank you so much. మళ్ళీ
చాలామంది ఏమడుగుతున్నారంటే ఒక నిమిషం, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీ షాప్లో అలాంటి శారీస్ ఉంటాయా అని అడుగుతున్నారు.
ఓ
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉంటాయండి. నాగశ్రీ మేడం ఒక పాలం నచ్చితేనే కానీ స్టోర్ ఎంటర్ అవ్వరు స్టోర్ లోపలికి. సో మా దగ్గర collection three sixty five days colourful collection ఉంటుంది. అండ్ హ్యాండ్లూమ్ శారీస్ మన సొంత మగ్గాల నుంచి వచ్చిన చీరలు
చాలా బాగుంటాయండి. అమ్మాయి మాటకు అడ్డం వచ్చారని కాదు, కానీ చాలా చీరలు చాలా బాగుంటాయి. ఇప్పుడు అక్కడ చూసిన ప్రతి బెనారస్ చీర ఇక్కడ ఉంటుంది. కాకపోతే ఎంతసేపు ఏంటంటే అందరికీ ఏదైనా మంచి ఆఫర్ ఉంటే అందించాలి, ఆఫర్ ఏమైనా ఉంటే యూజ్ అవుతుంది. అలా వీడియోలు చేయటం వల్ల మీరు మిస్ అవుతున్నారు అంతే.
అవునవును
ఒకప్పుడైతే కంటిన్యూ మేము అసలు ఆ ప్యూర్లు అన్నీ కూడా పెట్టేవాళ్ళం. అందుకే ఇప్పటికీ కూడా వీడియో ఉన్నా లేకపోయినా వచ్చే జనం వస్తూనే ఉన్నారు మనకి కదా.
అవును.
సో మరి ఈ వీక్ మనం వీక్ వీక్ అందరికీ ఉపయోగపడే ఇద్దామని అనుకున్నాం కదా, ఈ వీక్ మీరు ఎలాంటివి ఇస్తున్నారు?
మనం ప్రీవియస్ వీకెండ్స్ ఏంటంటే కాస్ట్లీ వెరైటీస్ ఎక్కువ చూపించాం.
అవును
బెనారస్ కథన్స్ కావచ్చు, మైసూర్ సిల్క్లో కూడా హాఫ్ రేట్కి ఇచ్చాము.
అవును
కానీ ఇంకా దానికన్నా తక్కువ కావాలనుకుని చాలామంది అడుగుతున్నారు బడ్జెట్ ప్రైస్లో పెట్టుబడి శారీస్కి, వాళ్ళ పర్సనల్గా దసరాకు కానీ. అండ్ చాలామందికి గృహప్రవేశం ఫంక్షన్స్, ధోతి ఫంక్షన్స్ ఉన్నాయి పెట్టుబడులకి.
అలాగను ప్లస్ ఏంటంటే డైలీ వేర్గా కొంచెం మంచివి తీసుకుని ఉంచుకుని పండగలకి, తర్వాత రెండు మూడు సార్లు ఫంక్షన్లు కట్టి తర్వాత డైలీ యూజ్గా కట్టుకోవడానికి.
అవును.
ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఎన్ని చీరలు ఉన్నా కూడా సరిపోవు, జాబ్ చేసే వాళ్ళకి. ఫస్ట్ శారీ మెత్తగా ఉంది,
ఫస్ట్ ఈ వీడియోలో వచ్చేసరికి మనకి చందేరి వస్తుంది మేడం మెటీరియల్, చాలా బాగుంటుంది,
మెత్తటి క్లాత్ బాగుంది కదా, రెండు వైపులా బార్డర్ వచ్చి పట్టు చీర లుక్లో ఉంది.
చాలా రిచ్ లుక్లో ఉంటుంది. అండ్ పళ్ళు కూడా బాగా వస్తుందండి,
బ్లౌజు మనకు ఆ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది శారీ.
ఆ కలర్లో వస్తుంది. కొంచెం లాంగ్ లుక్ నుంచి వస్తే సెమీ మైసూర్ సిల్క్ శారీలా ఉంటుంది.
సేమ్ నేను అదే అనబోతున్నా, సెమీ మైసూర్ సిల్క్లా ఉందండి, చాలా బాగుంది. కానీ మెత్తగా ఉంది క్లాత్, చందేరి కదా, మెత్తగా ఉంది, ఎక్కడ గుచ్చుకునే అవకాశాలు కానీ ఏమి లేదు అసలు.
మెత్తగా ఉంది మెటీరియల్, ఏమీ లేదు, చాలా మెత్తగా ఉంది మెటీరియల్.
ఎంతవరకు ఉంది, మాకు ఎంతకి ఇస్తారు?
ఇది టూ థౌజండ్ రూపీస్ ఉంది.
మీకు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది.
సెవెంటీన్ హండ్రెడ్కే వస్తుంది.
వెయ్యడమే చాలా లెస్ ప్రైస్ ఇస్తాం, దాని మీద ఇంకా కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నాము, సెవెంటీన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది.
ఓకే, ఇవి ఇప్పుడు అన్ని బ్రాంచ్లో దొరుకుతాయా, ఓన్లీ ఇక్కడే అంటావా?
ఈ వీకెండ్ అంటే వీకెండ్ మీకు అదే మీ వీడియోలో స్పెషల్ కలెక్షన్ పెడుతున్నాం కదా, అవి ఆల్ ఎయిట్ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఏ బ్రాంచ్కైనా వెళ్ళొచ్చండి.
ఒకవేళ అక్కడికి వెళ్ళి
Nagasree Diaries నుంచి మీకు గురా, శుక్ర, శని ఈ త్రీ డేస్లో ఏదో ఒక్క రోజు వీకెండ్ స్పెషల్ వీడియో వస్తుంది. ఆ కలెక్షన్ ఆల్ ఎయిట్ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటాయి.
ఇవి నేను చూపించిన ఉంటాయి, మీరు ఆ ఫోటో పెట్టేసి మీరే స్వయంగా ముట్టుకుని చూసుకుని కూడా తెచ్చుకోవచ్చు. లేదు మాకు అంత వెళ్ళలేమనుకునేవారు మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చు. సెవెంటీన్ హండ్రెడ్ అంటే బెస్ట్ కదా.
చాలా బెస్ట్. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది.
చూడటానికి ఎలా ఉందంటే అసలు చక్కగా మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ కట్టుకోవచ్చు, ఫంక్షన్లో కట్టుకోవచ్చు, దసరాల్లో ఒక ఓ రోజు చక్కగా అష్టమి రోజున అట్లా నవమి రోజున కట్టుకోవచ్చు. ఇంక మీ ఇష్టం, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎలా కావాలంటే అలా అండి. బాగుంది క్లాత్ కూడా మెత్తగా ఉంది, బాగుంటుంది, పలుచగా లేదు కదా.
సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుందండి. అవును
సో ఈ వీక్ మనకి శతమానం నుంచి వస్తున్న ఆఫర్ ధరలో ఈ చీర చందేరి చీర పదిహేడు వందలు.
అవును. నెక్స్ట్ మనకు వచ్చేసరికి వామ్ సిల్క్ వస్తుంది.
కానీ ఇది కూడా మైసూర్ సిల్క్ లానే ఉంది కదా,
మైసూర్ సిల్క్ లానే ఉంది. ఇవన్నీ కూడా Mysore silk designs replica.
Replica, కానీ క్లాత్ మెత్తగా ఉంది,
క్లాత్ మెత్తగా ఉందండి. అసలు క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాల్సిన పని లేదు.
చూసుకోకర్లేదు, ఎక్కడ మనకి ఇబ్బంది కలిగించే ఫ్యాబ్రిక్లా లేదు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, కడి బార్డర్ వచ్చిందండి. మీ సింగిల్ పళ్ళు పెట్టుకున్నా బాగుంటుంది, ఫ్రిల్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్ లెహెంగాస్ కూడా సూపర్గా ఉంటుంది.
ఇది మాకు ఎంతవరకు ఉండొచ్చు?
పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి మేడం ఎంత రిచ్గా వచ్చిందో.
అవును, చెక్స్ తోటి చాలా అందంగా వచ్చింది.
అవును
కొంచెం ఎలా ఉందంటే లైక్ మంగళగిరి పట్టు, Pure Mangalagiri Pattu అలా. తర్వాత ఏమో మనకి మైసూర్ సిల్క్ శారీ ఆ లుక్లో ఉంది.
అవును. ఇది మెంతి ఎల్లో కలర్, దానికి కాంట్రాస్ట్గా రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదే మెరూన్ షేడ్కి మనకి స్లేట్ కలర్.
అవును,
మీరు చూస్తున్నారు కదా, పర్పుల్కి pink colour.
Thank you.
Store visit చేయండి. మన బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్లో కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్. ఏపీలో వచ్చేసరికి వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, చీరాల, నెల్లూరు.
అది సో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు నేను చూపించే వచ్చేవి వీళ్ళు ఇచ్చే రేటుకి అక్కడే దొరుకుతాయి.
మనకి ఇప్పుడు
లేదంటే ఆన్లైన్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు,
ఇది ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ టెన్ రూపీస్ అండి. దీని మీద మళ్ళీ మీకు స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది.
ఇంకా తగ్గుతుంది కూడా.
ఇవన్నీ కూడా వీకెండ్ స్పెషల్గా స్పెషల్ ప్రైస్లో పెట్టాము. కానీ ఈ త్రీ ఫోర్ డేస్లో మీరు బుక్ చేసుకున్న స్టోర్కి వచ్చినా ఇంకా తక్కువ ధరలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మహేశ్వరి చందేరి.
బాగున్నాయండి ఇవన్నీ కూడా, క్లాత్లు మెత్తగా ఉన్నాయి, చక్కగా లేటెస్ట్గా, అంటే చూడటానికి పార్టీ వేర్ శారీస్ లాను ఉన్నాయి.
ఇది మహేశ్వరి చందేరి. మీకు ఆఫీస్ వేర్ పర్పస్ ఎవరన్నా తీసుకోవాలనుకుని చాలా బాగుంటుంది.
చాలా బాగుంది ఇది, క్వాలిటీ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది. చెక్స్ వచ్చి బోత్ సైడ్స్ కూడా కలంకారీ ప్రింట్స్ వచ్చినాయి.
ఆ చెక్స్ మీద మళ్ళీ చిన్న ప్రింట్ ఉంది,
అవును. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా వచ్చింది.
బాగుంది. బ్లౌజ్ అచ్చా, చిన్న మనకు మిడిల్లో వచ్చిన డిజైనే బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చారు.
ఇది కూడా బాగుందండి. ఈ మోడల్ కూడా మనకు మైసూర్ సిల్క్లో వచ్చింది. క్లాత్ కూడా చాలా మంది తొందరగా మనకి ఏంటంటే మన్నకం బాగానే ఉంటుంది, జాగ్రత్తగా మీరు వాడుకుంటే పాడవదు చీర.
ఇది కాఫీ కలర్ అండి, కింద ఓపెన్ చేసింది mustard yellow and next teal green colour, అలానే ఆనియన్ పింక్ కలర్.
డిజైన్ బాగుంది. రెండు వైపులా మనకి కలంకారీ డిజైన్ లాగా ఇచ్చి చెక్స్ ఉందండి. లైట్ వెయిట్ హాయిగా ఉంది. మైసూర్ సిల్క్ శారీస్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది కూడా లావెండర్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇవి మాకు ఎంతకు వస్తాయో చెప్పలేదు,
చెప్పలేరా?
నేను గుర్తుపెట్టుకుంటాను.
యాక్చువల్గా మనకి మహేశ్వరి చందేరీస్ త్రీ థౌజండ్ చేంజ్ ఉంటాయి కదా, ఇది ఇప్పుడు స్పెషల్గా టూ థౌజండ్ వన్ ట్వంటీ.
అవును,
దీని మీద కూడా మళ్ళీ మనకి డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది. అంటే మీకు టూ బిలోలోనే మంచి మంచి ఈ మూడు కూడా టూ బిలోలోనే మంచి మంచి శారీస్ అండి.
అవును,
అలా మూడు తీసుకున్నా పండగలకు కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఈ వీకెండ్ వచ్చే స్పెషల్ కలెక్షన్లో ఇది అసలు మిస్ అవ్వకూడదండి. మంగళగిరిలో ఫ్యాన్సీ వెరైటీ. సో మీ అందరికీ తెలుసు, మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాం. కానీ ఇప్పుడు పెట్టిన ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైజే.
బాగుంది. ఇది కూడా ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరు కూడా కట్టచ్చు కదా, చాలా బాగుంది, మంచిగా వచ్చిందండి.
కట్టచ్చు.
Complete light weight silver border.
Light weight checks and next పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా బ్లౌజ్.
మంగళగిరి పట్టులో మనకి ఫ్యాన్సీ.
అవును, పెట్టుబడులకు కూడా సూపర్ ఉంటాయండి, ఖచ్చితంగా కట్టుకుని తీరుతారు ఇలాంటి శారీస్ అయితే.
అవును,
ఇది మనకి టూ థౌజండ్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఇచ్చేస్తాం, Just thousand rupees.
థౌజండ్కి ఇచ్చేస్తాం. బాగుందండి, జస్ట్ వెయ్యి రూపాయలకి వస్తుంది అంతే.
ఫ్యాబ్రిక్ ఇది చాలామంది వాడి మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి మన స్టోర్కి వచ్చిన కస్టమర్స్ ఎంతోమంది ఉన్నారండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు అన్డౌటెడ్లీ మీరు కళ్ళు మూసుకొని తీసుకోండి, అంత బాగుంటుంది.
బాగుంది క్లాత్, ఫ్యాబ్రిక్ బాగుంది. వెయ్యి రూపాయలకి రానే రాదు కదా అసలు.
అవునవును,
మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు గిఫ్ట్ వాళ్ళు మీకు ఎన్నైనా దొరుకుతాయి కాబట్టి మీరు పది ఇరవై అలా ఆర్డర్ పెట్టుకోవాలన్నా అంతే కదా, ఉంటాయి కదా, తెర చెప్పేశారు.
ఉంటాయి.
ఉంటాయి.
ఇవన్నీ కూడా మనం మన మగ్గాల నుంచి వచ్చే చీరలు, చూసుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఆర్డర్ పెట్టుకోండి. అండ్ చాలామంది భజన చేసేవాళ్ళు కానీ కోలాటం చేసే అలాంటి వాళ్ళు కూడా
అలా ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుంది. మంగళగిరి మామూలుగా అయితే ఇవి టూ థౌజండ్ పైనే ఉంటాయండి. సో ఈ శారీస్ మీకు ఇప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీలో మనకి ఈ వారం ఇచ్చే ధర thousand rupees.
thousand Rupees. Contrast పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్రతిదానికి.
అవును, చిన్న సిల్వర్ బార్డర్ చక్కగా చాలా అందంగా వచ్చింది.
అవును. అండ్ నెక్స్ట్ డిజైన్స్కి లైట్ కలరు, కొంచెం థిక్ కలర్ ఓపెన్ చేద్దాం.
అచ్చా, అందులోనే సెల్ఫ్,
సెల్ఫ్. ఇది కంచి బార్డర్ వచ్చింది కదా, ఇది కొంచెం ప్రైస్ ఉంటుంది.
కానీ చీర బాగుంది,
యాప్ యాపిల్ గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది.
మంచి లైట్ కలర్ సిల్వర్ బార్డర్ తోటి బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఏదైనా నీలాంటి డిజైన్ బ్లౌజో ఇలాంటి బ్లౌజో పెట్టుకుంటే హైలైట్ అవుతుంది కదా.
మీరు మీరు కానీ శారీస్కి బ్లౌజెస్ కాంట్రాస్ట్ వేస్తే చాలా హైలైట్ అవుతాయండి శారీస్ మాత్రం
అవును, ఇది కూడా జాబ్ చేసేవారు కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎవరికైనా బాగుంటుంది.
బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి two thousand five hundred fifty percent ఆఫర్లో వస్తుంది, ట్వెల్వ్ ఫిఫ్టీకి.
ట్వెల్వ్ ఫిఫ్టీకి మనకి ఈ చీర వచ్చేస్తుంది.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. మన్నికైతే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సూపర్ ఉంటుంది.
అవును,
మా మదర్ కూడా కడుతున్నారు రెగ్యులర్గా, అందుకే నేను అంత అలా చెప్పగలుగుతున్నాను మీకు కూడా.
ఎందుకంటే చూడ్డానికి సిల్వర్ జరీతోటి ఉంది, మంచిగా జరీ చీర కట్టుకున్నట్టు ఉంటుంది.
అవును అవును
మనకి మంచి బడ్జెట్లో కూడా వస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీకి మనకి ఇవి వస్తాయి.
నిజంగా అసలు ప్రతి కలర్ చూడండి, ఇది మెరూన్ కలర్ ఉంది, స్నఫ్ కలర్ ఉంది,
మంచి కలర్ కాంబినేషన్స్ కదా. అసలు ఎంత బాగుందో కలర్, కలర్స్ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఆరెంజ్ ఉంది.
ఏదైనా లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్
మనకి మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ చూద్దాము. మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ ఈ మధ్య మన వీడియోస్ అసలు చూపించలేదు.
ఆ బ్లూది చాలా బాగుంది.
బ్లూకి స్నఫ్ కలర్ చాలా అందంగా ఉంది.
మళ్ళీ ఇంకోసారి కడదామండి, ఇది వరకు కట్టాము రెండేళ్ళ కిందట, ఇప్పుడు మళ్ళీ మంచి బాగా వచ్చాయి, చాలా బాగుంటాయి క్రేప్ శారీస్ లాగా.
ఇవి కూడా అసలు నిజంగా కట్టుకుంటే చాలా బాగుంటాయి. అండ్ వాష్ చేసినా కూడా సూపర్ ఉంటాయండి శారీస్.
అవును, బా బాగుంది ఇది. మంచి బ్లూ కలర్కి డిజిటల్ ప్రింట్, పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ స్నఫ్.
బ్లూకి స్నఫ్ కాంబినేషన్ చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి.
అవును,
దానికి మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్స్ ఇచ్చాము. స్టార్టింగ్ యాన్ దగ్గర నుంచి ఎండింగ్ ప్రాసెస్ వరకు ప్రతిదీ మన దగ్గరే జరుగుద్ది. సో మీకు దీంట్లో కూడా ఏదైనా థీమ్లా కట్టుకోవాలి, ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కావాలనుకున్నా ప్రీ బుకింగ్ చేసుకుంటే చేసేస్తాం.
పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇవి మాకు ధర
ఇది ప్రైస్ వచ్చేసరికి five thousand five hundred thirty percent ఆఫర్లో వస్తుంది.
థర్టీ పర్సెంట్ ఎంతవరకు పడుతుంది?
త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు వస్తుంది.
త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి, థర్టీ పర్సెంట్ ఉంది.
ఒక ఒక నిమిషం, యాక్చువల్గా ప్రైస్ కరెక్ట్గా చెప్దామండి.
ఇవేమో మీకు అది బెటర్ లే, చెప్తేనే బెటర్ కదా.
Three thousand eight fifty, అదే డౌట్ వచ్చింది.
three థౌజండ్ అదే మరి <laughs> త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో మనకి డిజిటల్ ప్రింట్స్ వచ్చేస్తున్నాయండి. ఫైవ్ థౌజండ్ దాకా ఉన్న శారీస్, మంచి లేటెస్ట్ డిజిటల్ ప్రింట్స్. ఇంకా అంతే, ఇదే తీసేసుకోవాలని రూల్ ఏమీ లేదు కదా.
దీంట్లో ఇంకా స్టోర్కి వస్తే చాలా చాలా ఉంటాయండి. అసలు చూడండి ఎంత బాగుందో ఫ్యాన్సీగా.
అది బాగుంది, నీకు అది నచ్చింది, నాకు ఈ మందార పూలు నచ్చింది కదా. నువ్వు అది వేసుకో, అసలు నీ వయసుకి ఎలా ఉంటుంది నా వయసుకి ఎలా ఉంటుందో చూసుకుందాం. బాగుంది కదా, మంచిగా వచ్చింది, బాగుందండి. ఇవి మనకి త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తాయి. ఇద్దరం చెరో కలర్ వేసుకున్నాం. మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్ని స్టోర్లలోనూ అవైలబుల్ ఉంటుంది. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ హాయిగా. ఇంకా వైజాగ్ నుంచి నెల్లూరు వరకు శతమానం వరకు ఉన్న అన్ని బ్రాంచెస్లోనూ దొరుకుతాయి.
దొరుకుతాయి.
పిక్ పెట్టండి, ఈ పిక్ తీసుకుని వెళ్ళి ఈ చీరలు కావాలి మాకు అని చెప్తే వాళ్ళు మీకు తొందరగా ఇచ్చేస్తారు.
అవును,
సో మా కెమెరామెన్ ఒక ఫోటో తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం. మంగళగిరిలో ఈ వారంలో మూడు వెరైటీస్ చూస్తామండి. ఒకటైతే మీకు మంచి డిస్కౌంట్లో థౌజండ్కే వస్తుంది, మరొకటి ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది,
తర్వాత డిజిటల్ ప్రింట్స్ కూడా మీకు మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి, త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ.
యాభై రూపాయలకే వస్తుంది.
Online ద్వారా బుక్ చేసుకోవచ్చు, స్టోర్స్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. చందానగర్, కొత్తపేట, అలాగే మన ఎప్పట్లాగా Shatamanam branch, Vivekananda Nagar colony, Kukatpally. So stock ఉన్నంత వరకు ఇస్తారు, స్టాక్ అయిపోతే మాత్రం మమ్మల్ని తిట్టద్దు, అంతే.
అవును.
నెక్స్ట్ సారీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే మంచి డిస్కౌంట్లోనే ఇలా వీళ్ళతో అందరితో మాట్లాడి ఇప్పించేస్తున్నా, మీకు దొరకట్లేదు అనుకో మమ్మల్ని తిట్టేస్తున్నారు.
వీడియో చూసిన వెంటనే వచ్చేసేయండి. <laughs>
తిట్టకండి, మీకు అన్నం పెడతా, నచ్చిన వాళ్ళు కొనుక్కోండి.
నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ చినియా. ప్యూర్ చినియా కూడా అసలు మైండ్ బ్లోయింగ్ ప్రైస్లో వస్తున్నాయండి.
అసలు మనకు ఒకప్పుడు చినియా పట్టు అంటే అసలు ఎంత బాగా ఇష్టంగా, ఒకసారి ఇలా శ్రావణ మాసంలోనే వచ్చాయి ఆ చీరలు, అప్పుడు తెగ కొన్నాం ఒక రెండు మూడు ఏళ్ళ కిందటండి.
అవునవును అవును
అప్పటి నుంచి దీనికి ఆదరణ అలా వస్తూనే ఉంది. ఇది
అవును. సో ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి.
బాగుంటాయి,
కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ కావాలంటే చినియాలోనే చూడాలి.
ఉంటాయి. ప్లస్ లైట్ వెయిట్ ఉంటాయి హాయిగా.
అవును.
నీ వయసు పిల్లల నుంచి నాకు కొత్తగా పెళ్ళయ్యే అమ్మాయికి అందరూ కట్టుకోవచ్చు.
పళ్ళు కూడా మనకి ఇలా గ్రీన్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఏ మాత్రం తీసుకోకుండా ఎంత రిచ్గా వచ్చింది చూసారా,
పట్టు ఫుల్ జకాట్ తోటి రిచ్గా వచ్చింది.
రిచ్గా వచ్చింది. మరి ఈ శారీస్ మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా వస్తుంది.
ఓ బెస్ట్ ప్రైస్ అండి చినియా పట్టు.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి
ఇంకా టూ ఫైవ్ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నేను ఒకటి తీసుకుందా ఉండు, బాగుంది షూటింగ్స్కి వాటికి.
వీడియో రేపే వేసేయండి, ఎందుకంటే వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కాబట్టి ఒక త్రీ ఫోర్ డేసే మనకి ఉంటాయి.
నేను వినకుండా వినకుండా ఇంకెప్పుడైనా పెడతానేమో అని చెప్పి వీడియోలోనే బెదిరించేస్తుందండి అమ్మాయి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మామూలు విషయం కాదు.
చినియా పట్టు అండి. మనం ఇంతకుముందు ఇప్పుడు ఐదుకి వచ్చే కానీ ఒకప్పుడైతే కొత్తలో సిక్స్ ఫైవ్ అలా కూడా నడిచే.
సెవెన్ థౌజండ్ వరకు ఉంది.
ఇవి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఫ్లాట్ ఫిఫ్టీలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మనకి ఇవి వస్తున్నాయి. చాలా బాగున్నాయి.
And next pink with lilac కాంబినేషన్లో ఇది కూడా చినియాలోనే బుటా వెరైటీ.
బుట్ట చక్క సోనా సోనా రూపు వచ్చిందండి. గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి చక్క బాగా వచ్చింది మనకి. ఇవి చినియా పట్టు వస్తాయి, ప్యూర్ చినియా పట్టు. ఇంకా కలెక్షన్ ఉంది ఇందులో, ఓల్డ్ కలెక్షన్ ఉంది. కాకపోతే
బ్లౌజ్ కూడా బాగా వస్తుందండి. మీరు ఒక్క చీర మీద బ్లౌజ్ కుట్టించుకుంటే మల్టిపుల్ శారీ మీద వాడచ్చు, ఎంత బాగుంది.
వాడచ్చు. సో చినియా పట్లు ఇంకా చాలా ఉన్నాయి. మీకు వైజాగ్ నుంచి నెల్లూరు వరకు ఉంటే అన్ని బ్రాంచుల్లో ఇస్తారా?
అన్ని బ్రాంచ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. మన ఎయిట్ బ్రాంచెస్ కదా, ఎయిట్ బ్రాంచెస్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇది కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
టూ ఫైవ్ అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. మామూలుగా అయితే రాదు, మంచి ప్రైస్ వస్తుంది.
And next pink with blue,
అది కూడా బాగుంది.
green
green వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ ఎంత బాగుందో.
ఇది చూడండి బాగుందో అండ్
దసరాకి మంచి పట్టు చీర అండి. టూ ఫైవ్కే వస్తుంది, రెండు వేల ఐదు వందలు. మనకి చినియా పట్టు అంటే మెత్తగా ఉంటుంది అసలు. మామూలుగా అయితే ఇవి సెవెన్ దాకా సేల్ చేస్తారు.
మెత్తగా ఉంటుంది.
మనకు వచ్చే ధర మాత్రం ఈ వీక్లో ఫ్లాట్ ఫిఫ్టీలో వస్తుంది, two thousand five hundred best price. ఇంకా నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా బాగుంది కదా, మన ఇద్దరం చెరోటి కట్టుకుందాం ఏంటి, ఎంత బాగున్నాయో.
గ్రీన్ గ్రీన్ తప్పకుండా చూడండి.
ఈ రెండు కట్టుకోవచ్చు, ఇద్దరిది ఒకటే బార్డర్ కాబట్టి ఇలా కట్టుకోవచ్చు.
అవును,
అలా తల్లి కూతురు లేకపోతే వదిన మరదళ్ళు అలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. పట్టు కూడా ఎంత బాగుందో క్వాలిటీ.
జస్ట్ రెండు వేల ఐదు వందలు అంటే అన్బిలీవబుల్ ప్రైస్ అండి.
అంతే, కరెక్ట్.
మీరు అసలు ఇప్పుడు ఇమీడియట్గా ఆన్లైన్లో చూస్తే బుక్ చేసుకోండి, లేదంటే స్టోర్లో ఏ స్టోర్ దగ్గరైనా విజిట్ చేయండి. అండ్ మీరు ఆన్లైన్లో చూసినప్పుడు సపోజ్ ఈ శారీ అయిపోయిందంటే దీంట్లో చాలా కలెక్షన్ ఉంది, ఫోటోలు పెట్టించుకోండి.
అవును.
ఆ!
ఇంకా ఉంటాయి. సో మీరు అందులో సెలెక్ట్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
అవును.
ఎక్కువ కలెక్షన్ పెడుతున్నారులేండి వీళ్ళు. ఏంటంటే మనకు మళ్ళీ కొంచెం కాకుండా ఏంటంటే ఆఫర్ ఇస్తే మాత్రం మరి Mysore silk ninety nine percent అందరినీ సాటిస్ఫై చేస్తారు.
సాటిస్ఫై చేస్తాం.
సో అలా ఈసారి ఈ వీక్లో మనకి చినియా ఇస్తున్నారు, చాలా బాగున్నాయి.
మౌని.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఈ వీకెండ్‌కి స్పెషల్‌గా అరైవ్ అయిన శారీస్. అసలు ఈ శారీస్‌కి ఎంత క్రేజ్ ఉందో మేడం.
అవును, బాగా అసలు ఈ మట్కా బాందిని ఎక్కడ వచ్చినా కూడా వెంటనే బుక్ చేసుకుంటున్నారండి.
ఆ! ఆ!
చాలా
మెయిన్ లైట్ వెయిట్ ఉంటుందండి.
లైట్ వెయిట్ హ్యాండ్ బాందిని, ఒకసారి పాలిషింగ్ చేయించేస్తే పట్టు చీరలానే
ప్రతి స్టోర్‌లో కూడా మాకు చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఆల్ బ్రాంచెస్‌కి ఈ శారీస్ అయితే అరైవ్ అయిపోయినాయి. అసలు నిజంగా నాకు ఫ్యాబ్రిక్ వైజ్ సూపర్‌గా నచ్చుద్ది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా బాగుంటాయండి.
బాగుంటాయి.
హ్మ్.
అసలు మామూలుగా బాందిని అన్నప్పుడే కొంచెం డార్క్ కలర్ చాలా బాగుంటుంది, అందులో మంచి చార్ట్ వచ్చింది.
అవును.
ఇవి ఏమైనా ఆఫర్ ఉందా లేకపోతే కొత్త శారీసేనా మాకు?
ఇవి కొత్త శారీస్ మేడం.
అంతే, కొత్త ధర కొత్త శారీస్.
కొత్త శారీస్.
ఈ వారం వచ్చిన కొత్తది, ఒక్కొక్క కొత్తది కూడా రిలీజ్ చేస్తూ ఉంటాం కదా.
అవును.
మట్కా బాందిని ఎంతవరకు ఉంది rate?
మట్కా one four thousand eight fifty rupees. దీని మీద మళ్ళీ మీకు డిస్కౌంట్ వస్తది. బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి అడగండి.
అది
హ్మ్. సో దీంట్లో సేమ్ డిజైన్ ఇంకో కలర్.
ప్రస్తుతం ఈ మట్కా బాందిని బాగా డిమాండ్ ఉందండి చీర.
బాగా డిమాండ్ ఉంది. మీరు వన్స్ పాలిషింగ్ అంటే ఒక్కసారి పాలిషింగ్ చేయించుకుంటే సరిపోద్ది. తర్వాత తర్వాత జస్ట్ ఐరన్ చేయించుకుంటే సరిపోద్ది.
చాలు.
హ్మ్.
ఇప్పుడు దసరాల్లో కరెక్ట్ చీర ఈ చీర.
అవును.
ఆరెంజ్ ఎంత బాగుంది అసలు కదా,
అవును. ఇది అమ్మవార్లకి కట్టినా కూడా సూపర్‌గా ఉంటది.
చాలా బాగుంది,
అంటే చాలామంది కట్టి తర్వాత మీరు కట్టుకుంటారు కదా!
కట్టుకుంటారు కదా.
ఇది కలర్‌ఫుల్‌గా ఉంటది కదండీ. అమ్మవారు కట్టిన భలే నిండుగా ఉంటది.
చాలా బాగుంది శారీ.
హ్మ్. అండ్ నెక్స్ట్ ఇలా జామున్ షేడ్.
చక్కగా మీనాకారి బుట్టితోటి అలా వచ్చాయి, మంచి కలర్స్ వచ్చాయండి.
ఆ!
ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఈ మట్కా బాందిని శారీస్ ఉన్నాయి.
డిజైన్స్ కూడా అవును.
వీటి మీద మళ్ళీ స్టోర్ వాళ్ళు ఇచ్చే మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. కానీ ఈ వారం కొత్తగా వచ్చిన మీకు పరిచయం చేస్తున్న శారీస్ ఇది బాగుంది కదా, అదే నాకు చాలా బాగా నచ్చింది చీర.
ఉంటది. వచ్చిన శారీస్. హ్మ్. గ్రీన్ చూడండి ఎంత బాగుందో. హ్మ్. మనం కింద వేసిన గ్రీన్‌లా కాంబినేషన్.
అవును,
హ్మ్. సో ఇలాగా మీకు కలర్‌ఫుల్ కలెక్షన్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్‌లో ఉండేది మట్కా బాందిని ఒకటండి.
ఇవి ప్రస్తుతం ట్రెండింగ్ అండి, పిల్లలు బాగా కడుతున్నారు, మామూలుగా మన ఏజ్ వాళ్ళు కడుతున్నారు.
ఆ! హ్మ్.
సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, కాకపోతే ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించేసుకోండి. ఇదైతే ఎంత బాగుందో ఆరెంజ్ కదా అసలు, చాలా బాగుంది కదా, చాలా బాగున్నాయి.
అవును. ఆరెంజ్. ఆరెంజ్ కలర్ ప్రెసెంట్ ట్రెండింగ్‌లో కూడా ఉంది.
రేటు కూడా మంచి రీజనబుల్గా ఉందండి, ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది.
హ్మ్.
దీని మీద మళ్ళీ వాళ్ళు స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో మీరు బుక్ చేస్తున్నట్టు వాళ్ళు అడిగితే వాళ్ళు ఆ డిస్కౌంట్ చెప్తారు.
అవును.
నెక్స్ట్ శారీస్ ఈ వీకెండ్ మీకు స్పెషల్ సేల్లో ఇచ్చేవి ఏంటంటే, ఫస్ట్ మనం మైసూర్ సిల్క్లో చూసిన చీరలు కూడా టూ థౌజండ్ బిలో అండి, బెస్ట్ ప్రైస్.
ప్రైస్.
ఆ తర్వాత మనం మంగళగిరి మంగళగిరి కూడా థౌజండ్కి చాలా బాగుంది చీర, ట్వెల్వ్ ఫిఫ్టీకి కూడా బాగున్నాయి.
అవును,
తర్వాత మళ్ళీ మీకు డిజిటల్ ప్రింట్ కూడా చాలా మంచి ప్రైస్కి వస్తుంది. ఆ తర్వాత లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చిన matka bandhani four thousand eight fifty ఉంది. దాని మీద స్టోర్ వారు ఇచ్చే డిస్కౌంట్ ఎప్పుడు ఉంటుంది. ఈ దసరా స్పెషల్ అండి ఆ చీరలు. ప్రస్తుతం అంటే హైదరాబాద్లో బాగా కొంటున్నారు. ఇప్పుడు మనకి శతమానం వారిది ఏంటంటే వైజాగ్ నుంచి నెల్లూరు దాకా ఉంది కాబట్టి మీరు అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం పిల్లల నుంచి పెద్దల వరకు కూడా బాగా ఇష్టంగా కడుతున్న శారీస్ మట్కా బాంధని.
బాగా
ఇక ఆ తర్వాత మళ్ళాంటి వాళ్ళ కోసం దసరా స్పెషల్గా పట్టు చీరలు,
నక్షత్ర పట్టు శారీస్ మేడం.
నక్షత్ర పట్టు.
నిజంగా మా స్టోర్లో ఎవ్రీ వీక్ ప్రతి లొకేషన్లో కూడా ఒక ఐదు వందల చీరలు ఐదు వందల చీరలు తక్కువ కాకుండా సేల్ చేస్తాం.
సరే,
పెట్టుబడులు కావచ్చు, పర్సనల్గా కావచ్చు. మెయిన్గా ఏంటంటే రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ బాగుంటుంది, అండ్ కట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది.
బాగుంది క్వాలిటీ. అవును, చిన్న చిన్న ఫంక్షన్స్కి, రేపు కార్తీక మాసంలో పూజలకి అలాంటి వాటికి కట్టుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ప్రైజెస్ కూడా ఇవి ఏంటంటే త్రీ టు ఫోర్ థౌజండ్లో వచ్చే కలెక్షన్ నేను చూపిస్తున్నాను.
త్రీ టు ఫోరే best price.
ఈ three to four thousand వీటిలో ఏంటంటే ఎయిట్ థౌసండ్ వరకు ఉన్నాయండి. మీ స్టోర్కి వస్తే అవి కూడా అడిగి చూడండి,
అంటే త్రీ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఎయిట్ వరకు ఉన్నాయి. సో మీరు ఎంత బడ్జెట్లో పెట్టుకుంటారంటే అంత బడ్జెట్లో తీసుకోవచ్చు.
ఎయిట్ వరకు ఉన్నాయి. అవును. సో ఇలా
ఓ బాగుంది.
నేను జస్ట్ శారీస్ చూపిస్తున్నానండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అడగండి ఒకసారి. మన దగ్గర ఇప్పుడే జస్ట్ అరైవ్ అని మీ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దామని చూపిస్తున్నాను.
ఇవి తను అన్నట్టుగా ఏంటంటే మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. ప్లస్ మనం చిన్న చిన్న పూజలకు కట్టుకోవచ్చు. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఓపుకుంటే ఆ బ్లౌజ్కి లైట్గా వర్క్ చేయించుకుంటే మంచి రిచ్ లుక్లో కూడా వెళ్ళిపోతుంది.
దీంట్లో ఫైవ్ థౌజండ్లో అంటే ఇలా వస్తాయి.
వితౌట్ బార్డర్ తోటి కదా. చీర క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది.
బాగుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి ఏదైనా మీరు చిన్న వర్క్ చేసుకుంటే ఇంకా అసలు పదిహేను వేల రూపాయల చీరకి ఇవ్వదు.
ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఆ మేడం వాళ్ళు మీతో మాట్లాడారు కదా, వాళ్ళు సిక్స్ శారీస్ పెట్టుబడి తీసుకున్నారు.
ఓ చక్క బాగుంది కదా,
మొన్న హ్యాండ్లూమ్ శారీ ఎగ్జిబిషన్లో కూడా ఇవి చాలామంది తీసుకెళ్లారు.
బాగా సేల్ అయ్యి ఉంటాయి.
బాగా బాగుంటున్నాయి మేడం, మెయిన్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును, ప్లస్ మనకి లైట్ వెయిట్ ఉంటే హాయిగా పట్టు చీర స్ట్రాప్.
అండ్ దీంట్లో ఇలాగా వింటేజ్ స్టైల్లో స్ట్రాప్ బోర్డర్స్, ఇది కూడా సూపర్గా ఉంది.
కాకపోతే ఇవి స్టార్ట్ అయ్యే ధర మాత్రం త్రీ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎయిట్ ఫైవ్ వరకు ఉన్నాయి ఇందులో, కొన్ని కొన్ని టెన్ వరకు ఉన్నాయి.
స్టార్ట్ అవుతుంది,
సో మీరు మీ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఆయా స్టోర్లలో, అన్ని స్టోర్లో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి, మీరు కావాలంటే వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
సో ఈ వారం ఏంటంటే మన ఏజ్ వాళ్ళందరికీ చక్కగా పట్టు చీరలు ఇలా పిల్లలు కూడా తీసుకోవచ్చు. తర్వాత మట్కా బాందిని, మట్కా బాందిని కొత్తగా వచ్చింది కాబట్టి రెండు కొత్తవి చూపిస్తూ ఒక నాలుగు స్పెషల్ డిస్కౌంట్ అనేది వీళ్ళు ఇస్తున్నారు. ఈ వీక్లో స్పెషల్ కలెక్షన్. అటు డైలీ వేర్గా మీరు డిస్కౌంట్కి వెళ్ళిపోవచ్చు, డిస్కౌంట్ చీరలు కొంచెం ఫంక్షన్స్కి వాటికి పండగ అంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
పండగ అంటే ఇలాగ వెళ్ళొచ్చు మేడం,
సో మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు బాగా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. శతమానం వారు ఇచ్చే బెనిఫిట్ ఏంటంటే ఈ చీరలు ఇక్కడే బ్రాంచ్ ఇక్కడే అని కాకుండా మొత్తం మనకు వైజాగ్ నుంచి నెల్లూరు వరకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడి నుంచి ఏ చీర వచ్చినా కూడా మన తరపు నుంచి మన వీడియోలో ఏది వచ్చినా అన్ని బ్రాంచుల్లో రెడీ పెట్టిన తర్వాత మేము వీడియో చేస్తాం. సో అందుకోసం మీకు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవచ్చు హాయిగా.
వెళ్ళిపోవచ్చు.
సో ఈ వీక్ కలెక్షన్
మొన్న ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా హ్యాండ్లూమ్ శారీ ఎగ్జిబిషన్ జరిగింది కదా. సో ఆ ఎగ్జిబిషన్ జరిగిన తర్వాత చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మీకు పట్టు శారీస్ కావాలనుకుంటే శతమానం సిల్క్స్ని విజిట్ చేయండి అని ఎంతోమంది చెప్పారు. అంటే ఇప్పుడు బయట కూర్చున్న వాళ్ళందరూ కూడా అలా వచ్చిన వాళ్ళు.
వావ్, గ్రేట్ కదా. పట్టు చీరలు చాలా బాగున్నాయి, ప్లస్ ఎప్పుడూ బాగుంటాయి
చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. ఏంటంటే మా ధర మీరందరూ నమ్మారండి, చాలా నమ్మకంగా అనిపించింది ప్రతి ఒక్కరికి.
అది. అవునవును.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీగా అనిపించింది.
అలా ఒకచోటే అన్నీ కలెక్ట్ చేసి పెట్టడం అనేది కూడా చాలా మంచిదైంది, బాగుంది.
అవును.
ఇప్పుడే కదండి, ఎప్పుడూ ఉంటే శతమానంలో చెప్తున్నాను కదా, మా రిలేషన్స్లో ఫంక్షన్స్ అయినా చాలా బాగా కొంటూ ఉంటారు పట్టు చీరలు ఇవన్నీ కూడా. ముఖ్యంగా శుభకార్యాల నిమిత్తం శతమానంలో బాగా కొంటారట. సెంటిమెంట్ అనాలా లేకపోతే శుభం జరుగుతుంది అనుకోలే ఏమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు కాదు, డే వన్ నుంచి కూడా కదా.
అవును. ఒక ఆవిడ ఏముందంటే, మేము మీ దగ్గర పట్టు శారీస్ కొనుక్కుని వెళ్ళాం అమ్మా, మేము గృహప్రవేశం ఫంక్షన్ చేసాం, దాని తర్వాత మా అబ్బాయి పెళ్లి కుదిరింది, మా మా అబ్బాయి పెళ్లి కుదిరినప్పుడు ఇంక అన్ని పట్టు చీరలు మీ దగ్గరే కొన్నాం.
పాజిటివ్ ఫీల్. అవును,
ఇంకా అసలు నిజంగా అదొక పాజిటివ్.
అదో పాజిటివ్ ఫీల్ అండి. ఎందుకంటే శుభకార్యానికి కొనుక్కున్నారంటే అది మాకు, వీళ్ళకి కూడా, మాకు కాదు సారీ, స్టోర్ వారికి కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది.
అవును.
అది ఒకటో రెండు కొనుక్కోవడాలు వేరు, కానీ శుభకార్యం నిమిత్తం చక్కగా పట్టుచీర అయ్యో వాళ్ళు ఎంతో సంతోషం కొనుక్కుంటే బాగా అనిపిస్తుంది. సో హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ద్వారా వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఏంటనేది మీ అందరు కూడా తెలిసింది కాబట్టి ఎనీ స్టోర్, అందుకే నేను రాజమండ్రి వెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా విజయవాడ వెళ్ళినా మీరు గమనించారో లేదో హ్యాండ్లూమ్ పట్లు ఇవే ఎక్కువ చూపిస్తారు.
అవును.
వీళ్ళ తను అంటూ ఉంటుంది ఫ్యాన్సీ చీరలు ఉన్నాయి చూపించండి నాకు అసలు వద్దు వద్దు మీవన్నీ మీ సొంత తయారీ హ్యాండ్లూమ్ చూపిస్తానంటాను. ఏమొద్దు <clears throat> మాకు ఇంకా మంచి మంచివి కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ చీరలు కూడా వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం.
అవును.
సో శతమానం సిల్క్స్ వారు అన్ని బ్రాంచుల్లో కూడా ఈ చీరలు అందుబాటులో ఉంటాయి. Thank you so much.